అందరికీ నమస్కారం ఎన్నికలకు ముందు నేను చెప్పిన తీరుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీజేపీకి అత్యధికమైన సీటు ఇప్పించే ప్రయత్నం ఉండడని నేను ఏసిసి అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి నేను మేలు పెట్టడం జరిగింది ముఖ్యంగా అందులో నేను చెప్పిన సీట్లు నాకు గతంలో కొన్ని ఇంటర్వ్యూలలో కూడా చెప్పిన ఈరోజు ఏదైతే చెప్పినామో అది జరిగింది అనే దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు నాకు రెఫరెండమ్ అని చెప్పాను కాబట్టి ఇప్పటి వరకు ఆయన ఎక్కడ కూడా బాధ్యత తీసుకున్నట్టు కనవాలేదు ఇందులో ఈరోజు చేవెళ్ళ పార్లమెంట్ చేవెళ్ళ పార్లమెంటు విశ్వేశ్వర రెడ్డి గెలిపించడానికి రేవంత్ రెడ్డి గారు అక్కడ స్థానిక ఆ పార్లమెంటు స్థానిక కంటే తాండూరు వాసులైనటువంటి మహేందర్ రెడ్డి గారు మాజీ మంత్రి గారి సతీమణి జిల్లా పరిషత్ చైర్మన్ వాళ్ళు ఆ రోజు చెప్పిన ఒక నాలుగు అసెంబ్లీలలో పవర్ఫుల్ తాండూరు వికారాబాదు చేవెల్ల మహేశ్వరం అంటే చుట్టుపక్కల ఈ నాలుగైతే పవర్ఫుల్ ఆ చేతులలో నడుస్తుంది తక్కినవి కూడా తక్కిన జాలు కూడా తగ్గదు అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు గెలిచే సీటు ఇప్పుడు ఆళ్ళను తీసుకొని వచ్చి ఈటల రాయందర్ దగ్గర పెట్టడానికి కారణం ఏంటంటే ఇక్కడ విశ్వేశ్వర రెడ్డి గెలవాలి నెంబర్ వన్ రెండవది విశ్వేశ్వర రెడ్డి గారు మళ్ళా అత్యంత సన్నిహితుడైనటువంటి ఈటర్ రాయందర్ గారు కూడా గెలవాలి ఈటర్ రాయందర్ గెలవాలంటే అక్కడ టికెట్ తీసి మన మహేందర్ రెడ్డి గారి సత్యమణి సతీమణి గారిని తీసుకొని వచ్చి ఆమెను మల్కాజ్ జిల్లా పెట్టిండ్రు ఎందుకంటే ఇది హుజరాబాద్లో కూడా ఇదే విధంగా జరిగింది హుజరాబాద్లో బల్బోర్ వెంకట్ను తీసుకొని వచ్చి అక్కడ పెట్టడం వల్ల అక్కడ ఈటర్ రాయందర్ గెలిచింది ఒకవేళ బల్మూర్ కాకుండా వేరేళ్ళం పెడితే అక్కడ బీహార్ది గెలుస్తుంది ఖచ్చితంగా ఈటర్ రాయేందర్ గెలవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ మూడు వేల ఓట్లకు మూడు వేల ఓట్ల లోపే వచ్చినాయి అందరు కలిసి మాణిక్ ఠాగూర్ బిసిసి ప్రెసిడెంట్ మండలానికి నలుగురు ఐదు ఇన్ఛార్జీలు రొట్టడం కొట్టడం అందరినీ నేస్తే ఆంధ్ర కలిసి ఇద్దరు తీసుకొచ్చింది మూడు వేల ఓట్లు కాబట్టి అక్కడ ఈటర్ రాయందర్ అక్కడ గెలిపించారు ఇక్కడ కూడా గెలవాలనే ఉద్దేశంతో ఇక్కడ అదే దుకాణం నడిపించారు ఏడ మల్కాజీలో కాబట్టి అక్కడ మూడవది మన ఏది మెదక్ రఘునందన్ రావును గెలిపి రఘునందన్ రావును గెలిపే రఘునందన్ రావుకు వీళ్ళకు మంచి సంబంధాలు రేవంత్ రెడ్డి గారు రఘువందన్ రావు గారికి దుబ్బాకా టికెట్ ఇచ్చి ఇద్దామనే ప్రయత్నం చేసిండు చెరుగు శ్రీనివాసు పక్క జరిపి ఇద్దామని ప్రయత్నం చేసిండు అప్పటికే ఆయన ఎన్నికలకు ముందు బై ఎలక్షన్లప్పుడు ఆయనకు నెక్స్ట్ జనరల్ ఎలక్షన్ కూడా నీకే టికెట్ ఇస్తామని మాట ఇవ్వడం వల్ల ఆయనకు ఆయన జర ముఖ్యమంత్రి గారికి కూడా కొంచెం అనుకూలంగా ఉండడం వల్ల అక్కడ కాదనలేక రఘునందన్ గారికి అక్కడైనా టికెట్ ఇచ్చిండు రఘునందన్ గారిని ఇక్కడ గెలిపిన తదుక నీలమ్మాధు గారికి ఇచ్చారు నీలమ్మద్ గారికి ఏ విధంగా చూసినా స్థానిక నాయకులు ఎవరు సపోర్ట్ చేయరు ఆల్రెడీ ఆయన అక్కడ సంగారెడ్డి ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా పనిచేసింది ఆయన వల్ల నర్సాపూర్ ఓడిపోయింది దామోదర్ రాయలసింహ గారిని కూడా ఓడగొట్టే ప్రయత్నం చేసిండు పట్టణెరు ఇది చేసిండు కాబట్టి వీళ్ళందరి మీద కోపం మీద ఉన్న ఖచ్చితంగా గెలవనియరు కాబట్టి అక్కడ మూడవది ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే నాలుగో సీటు నాలుగో సీటు సార్ నాలుగో సీటు సికింద్రాబాద్ సికింద్రాబాద్లో దానం నాగేందర్ గారిని తీసుకొచ్చి నిలబెట్టాల్సిన అవసరం లేదు వస్తే పెట్టుకోవచ్చు కానీ అప్పటికే ఇక్కడ ఉన్నటువంటి చాలామంది నాయకులు మంచి అవకాశం ఎవరికి ఉండే అని అంటే మాజీ శివశంకర్ గారి ఆ మంత్రి శివశంకర్ కేంద్ర మాజీ మంత్రి స్వర్గీయ శివశంకర్ గారి కుమారుడు వినయ వినయ్ గారి వినయ్ కుమార్ గారికి మంచి అవకాశాలు ఉండే ఆయనకు వస్తే గెలిచే అవకాశాలు దట్టంగా ఉండేది ఈసారి బీజేపీ వాళ్ళు కూడా కిషన్ రెడ్డిని ఒడగొట్టాలనే ఆలోచనతో ఉండేది ఇవన్నీ కూడా నేను అధిష్టానంకు మేల్ ద్వారా పెట్టినా నాద్వరకే అప్పటికి నేను పార్టీగా సస్పెండ్ కాలేదు నాలుగో సీటు ఐదవ సీటు మన మహబూబ్నగర్ మహబూబ్నగర్ కూడా వంశీ రెడ్డి గెలిచే అవకాశాలుండే కానీ మక్తల్లా మక్తల్లా నారాయణపేట ఏవైతే డబ్బులు ఖర్చు పెట్టానో ఆ డబ్బు ఎక్కువ శాతం తీసుకుపోయి కోడంగల్లా పెట్టి కోడంగల్లా ఇరవై మూడు వేలు వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు సీట్లలో పూర్తి స్థాయిలో విఫలమైనడు ఒకటి నీ పేరెంట్ పార్లమెంట్ మహబూబ్నగర్ రెండవది నీవు ప్రజెంట్ సిట్టింగ్ ఎంపీ మల్కాజ్గిరి నా ఒక ఎమ్మెల్యేని గెలిపించుకోలేదు ఇక్కడ ఏడిట్లల్లా నా ఇక్కడ నీ ఎంపీ ఎంపీ సీటు కూడా ఇక్కడ మహబూబ్నగర్లో ఓడిపోయింది కాబట్టి ఐదు సీట్లు నీ ఉద్దేశపూర్వకంగా బీజేపీని గెలిపించే తీరుగా దాన్ని బలోపేతం చేసే తీరిగా దాన్ని ఓతి శాతం పెంచే తీరిగా నువ్వు పనిచేసావు ఎందుకంటే నువ్వు గతంలోనే నరేంద్ర మోడీ గారిని ఆయన నా మేర పడే బాయ్ అని చెప్పి గుజరాత్ లెక్క దీన్ని కూడా చేయాలి చెప్పని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది కాబట్టి దీనికి నైతిక బాధ్యత ఇప్పటివరకు తీసుకోలేదు రెఫరండం అని పద్నాలుగు గంటలు తక్కువ గెలిస్తే రెఫరండం తీసుకుంటా అన్న పెద్ద మనిషి ఈఆర్టీ వరకు కూడా రెఫరండం తీసుకోలేదు ఇంకోటి ఏంటనంటే నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి ఫుల్ ఫ్లెడ్జ్గా అవుతారు అని అనేకమైన సర్వేలు వచ్చినాయి ఇటు కి గారు ఉన్నారు దగ్గర అటు ఈయన ఉన్నాడు ఈటర్ రాయందర్ గారు ఉన్నారు ఇంకా పెద్ద మనుషులు చాలా చాలామంది ఉన్నారు కాబట్టి యాక్చువల్గా కాంగ్రెస్కు ఇబ్బంది కలిగే పరిస్థితి ఉండే కానీ ఈరోజు కాంగ్రెస్ కూడా వంద సీట్లు రావడం ప్లస్ ద దరిదాపుల అధికారానికి వచ్చే అవకాశం దాకా వచ్చేదాకా రావడం వల్ల ఈరోజు కాంగ్రెస్ తెలంగాణ సేఫ్ అని అనుకోవాలి అంటే ఆ పరూపం పడిపోకుండా కానీ కర్ణాటక ఈరోజు పెద్ద ఎత్తున దెబ్బతీసింది కర్ణాటక డీకే శివకుమార్ గారు ఈయనకు రేవంత్ రెడ్డి గారి అత్యంత సన్నిహితుడు రెండవది రేవంత్ రెడ్డి గారు అంటే వీళ్ళిద్దరూ అత్యంత సన్నిహితులు అన్న సంగతి అందరికీ తెలుసు వీళ్ళిద్దరూ ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ పార్టీని వీక్ చేయాలనుకున్నారా బీజేపీతోనే మన చేతులు కలిపిందా కానీ ఏదైన ఏమైనప్పటికీ రెండు స్థానాలలో వీళ్ళ నాయకత్వంలో బీజేపీ బలోపేతమైందనేది మాత్రం వాస్తవం కాబట్టి సరే వీళ్ళకు క్రమశిక్షణ వీళ్ళ మీద పనిచేయి వీళ్ళు ఏం మాట్లా క్రమశిక్షణలో ఎటువంటి పని చేసిన మాట వంట వాళ్ళ మీద పనిచేస్తాయి కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు మీ వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారం రాలేదు అని చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నా ఒకటి నగర్ పార్లమెంట్ ఓడిపోయింది మీ పేరు ఎంత దానికి మీరు బాధ్యత వహించాలి రెండవది మీ సిట్టింగ్ ఎంపీ అదోడిపోయింది అక్కడ మీరు బాధ్యత వహించాలి రాష్ట్రంలో ఇంకొక మూడు సీట్లు గెలిచే ఉన్న కాడ ఉద్దేశపూర్వకంగా అది నువ్వు ఓడగొట్టినావు కాబట్టి ఇవన్నిటి కూడా బాధ్యత వహించి ఈరోజు మంత్రివర్గంలో ఉన్నోళ్ళు చేయాల్సిన డిమాండ్ అంటే ఆయనను ముఖ్యమంత్రి పదవికే తప్పుకోవాలని చెప్పేసి పెట్టాలి రిఫర్ అమ్మని ఆయనే ఆయన పరిపాలన పైన లేదు కాబట్టి కాబట్టి ఈరోజు అందరు మౌనంగా ఉన్నారు మాట్లాడలేని పరిస్థితులలో ఉన్నారు అధికారం కావాలి అందరికీ వాళ్ళ పదవులు కావాలి కాబట్టి మాట్లాడలేకపోతుంది ఏమున్నా ఒక పరిణితి చెందిన నాయకుని నిజంగా అయితే మడమ తిప్పని నాయకునివి అయితే మాట మీద నిలబడే నాయకునివైతే రేవంత్ రెడ్డి గారు మీరు తక్షణం మీ ఉప మీ ముఖ్యమంత్రి పదవికి మీరు ఈ ఓడిపోయిన సీట్లకు నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏసీపాయి కూడా స్టేట్మెంట్ ఇవ్వలేదు కాబట్టి నేను స్టేట్మెంట్ ఇస్తాను జై తెలంగాణ అమరవీళ్లకు జోహార్